మీరు ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి కొన్ని అనుకోని కారణాల వల్ల, అది ఏ కారణం అన్నా కానివ్వండి, మిమ్మల్ని గనక దూరం పెట్టేస్తే మీరేమో వాళ్ళే కావాలని చెప్పేసి వాళ్ళ కోసం చాలామంది ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అంటే నరకం అనుభవిస్తూ ఉంటారనమాట. మనం ఒకరిని ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటాము, కానీ అవతల వాళ్ళకి ఏంటంటే ఆ ప్రేమ అనేది చాలా చులకనగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు ఏంటంటే కొంతమంది అసలు కొంత పరిచయం తర్వాత వదిలేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అసలు ఏదీ లేకుండానే ఫస్ట్లోనే నో అని చెప్పటం అనేది చేస్తూ ఉంటారనమాట. కానీ యువతల పర్సన్కి ఏంటంటే అవతల వాళ్ళంటే చాలా చాలా ప్రాణంగా పెంచుకుంటూ ఉంటారు. అంటే అమితమైనటువంటి ప్రేమను పెంచుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు ఏంటంటే నో అని చెప్పేసరికి వీళ్ళు ఏంటంటే చాలా బాధ అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు నో అని చెప్పినా కూడా వాళ్ళే కావాలి, వాళ్ళే కావాలి అని చెప్పేసి వీళ్ళ మనసు ఏంటంటే ఇంకా వారి మీద ఉన్నటువంటి ప్రేమ అనేది వీళ్ళకి ఇంకా రెట్టింపుగా మారుతూ ఉంటుందన్నమాట. అలా ఎవరైనా మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి అంటే వన్ సైడ్గా లవ్ చేస్తూ ఉంటారు మీరు. అలా అవతల వ్యక్తి నుంచి కూడా మంచి రెస్పాన్స్ రావాలి, లేకపోతే కలిసి కొన్నాళ్ళు ఉన్న తర్వాత ఏదన్నా దూరం పెట్టేసేయటం కానీ, ఫోన్లు బ్లాక్ చేసేసేయటము, మెసేజ్లు పట్టించుకోకుండా ఉండటం, ఏ రకంగా కూడా వాళ్ళు మనకి టచ్లో లేకుండా ఉంటే అలాంటి వ్యక్తే మనకు కావాలి అని చెప్పేసి చాలామంది కూడా ఇబ్బంది పడి వాళ్ళు కావాలి, ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు, ఏదన్నా సొల్యూషన్ ఉంటే వాళ్ళని మేము మా దారికి తీసుకొచ్చుకుంటామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మీరు ఏమి చేయాల్సిన పని లేదు, ఏ పూజతో పని లేదు, ఏ పరిహారంతో పని లేదు. మీరు ఉన్న చోట ఉన్నట్టుగా అలా కూర్చొని ఈ మాటను 11 సార్లు చెప్పుకుంటే చాలు. మీరు ఏ వ్యక్తి అయితే కావాలి అని చెప్పేసేసి అతని ఫోన్ కాల్ కోసము, అతని యొక్క మంచి మాట కోసము కావాలి, మీరన్నా కూడా మాకు ఇష్టము అనే చెప్పేటటువంటి ఆ మాట కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ఎస్ అని రిప్లై వస్తుందన్నమాట. అది ఏంటనేది చూసే ముందు ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9989113230. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు తప్పనిసరిగా పరిష్కారం అనేది దొరుకుతుందన్నమాట. అంటే ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, కానీ గురువు గారికి ఒక్కసారి కాల్ చేస్తే చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేయండి.
మీరేం చేస్తారంటే ఇది ఆడవారికి అవ్వచ్చు, మగవారికి అవ్వచ్చు. ఒక్కొక్కసారి అమ్మాయిలు అబ్బాయిలను ప్రాణంగా ఇష్టపడుతూ ఉంటారు, ఒక్కొక్కసారి అబ్బాయిలు అమ్మాయిలను ఇష్టపడుతూ ఉంటుంటే వాళ్ళు వేరే పర్సన్ లవ్ చేయటం అవ్వచ్చు, లేకపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేసేయటం అవ్వచ్చు, మిమ్మల్ని అసలు పట్టించుకోకపోవటం అవ్వచ్చు, మీ మీద ఎలాంటి ఆలోచన కూడా వారికి లేకుండా ఉండటం అవ్వచ్చు, లేకపోతే అవతల ఇంకెవరినన్నా ప్రాణంగా ఇష్టపడటం అవ్వచ్చు. ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అన్నమాట.
కొంతమంది ఫ్రెండ్షిప్లో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రాణంగా ప్రేమించిన స్నేహితులు మాట్లాడకుండా ఉంటారు. లేకపోతే మీ ఇళ్లల్లో మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని మీరు ఇష్టపడే వ్యక్తులు మిమ్మల్ని దూరం పెడితే అలా ఎవరి కోసమైనా సరే ఒక న్యాయమైనటువంటి రిలేషన్ కోసము మీరు ఈ మాటను చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాని ఎవరో భర్తల కోసము, లేకపోతే ఎవరో భార్యల కోసము, లేకపోతే ఒకళ్ళే నలుగురు ఐదుగురిని ఇష్టపడటము ఇలాంటివనేవి ఎప్పుడూ కూడా కరెక్ట్ కాదు. ఇది గుర్తు పెట్టుకోండి. ఒక న్యాయమైన బంధం కోసం మీరు ఇచ్చేసుకోండి. మీరేం చేస్తారంటే ఎప్పుడైనా సరే ప్రశాంతంగా కూర్చొని ఈ మాటను 11 సార్లు చెప్పుకోండి. ఆ మాట అంటే ఎలా ఉంటుందంటే అవతల వ్యక్తి పేరు అనేది మీకు పూర్తిగా తెలిసి ఉండాలి. అవతల వ్యక్తి పేరును మీరు తెలుసుకొని, అంటే మీరు ఇష్టపడే వాళ్ళ వ్యక్తుల పేర్లు మీకు ఆటోమేటిక్గా తెలిసిపోయిద్ది అనమాట. కాబట్టి ఆ వ్యక్తి పేరుతో ఈ మాటను చెప్పుకోవాలి. ఆ వ్యక్తి పేరుతో కలుపుకొని ఈ మాట చెప్పుకోవాలి. ఆ వ్యక్తి పేరు సపోజ్ కృష్ణ అనుకోండి, కృష్ణ కామాఖ్యదేవి, కామాఖ్యదేవి అనే మాటను 11 సార్లు చెప్పుకోవాలి ఆ వ్యక్తి పేరుతో కలుపుకొని. కృష్ణ కామాఖ్యదేవి, లేకపోతే సురేష్, సురేష్ కామాఖ్యదేవి. అదే అబ్బాయి అమ్మాయి కోసం చేస్తున్నాడు అనుకోండి, గీతా కామాఖ్యదేవి, లతా కామాఖ్యదేవి, ఇట్లా గీతా కామాఖ్యదేవి లేదా లతా కామాఖ్యదేవి, లతా కామాఖ్యదేవి, లతా కామాఖ్యదేవి అని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా ఆ మాటను 11 సార్లు అనుకోవాలి. అనుకునేటప్పుడు మధ్యలో మీరు అనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి మాకు ఫోన్ రావాలి, వాళ్ళ దగ్గర నుంచి మాకు మెసేజ్ రావాలి, వాళ్ళు కూడా మమ్మల్ని ఇష్టపడాలి, మేము వాళ్ళని చాలా ప్రాణంగా ఇష్టపడుతూ ఉంటున్నాము, వాళ్ళు మాకు ఎస్ అని చెప్పాలి, వాళ్ళు లేకుండా ఈ లైఫ్ ఏంటంటే మాకు చాలా ఇబ్బందిగా నరకంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అని చెప్పేసి కామాఖ్యదేవిని మీరు మనసులో తలుచుకోవాలి. ఇక్కడ కామాఖ్యదేవి అనంటే మనకి కామాఖ్యదేవి అంటే ఒక దేవత అన్నమాట. ఇద్దరు మనుషుల్ని కలపటానికి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. అది ఒక న్యాయమైనటువంటి బంధాల కోసం. మీలో నిజమైనటువంటి సిన్సియర్ లవ్ ఉందనుకోండి, మీరు ఆ కామాఖ్యదేవిని పేరు తలుచుకోవటం వల్ల ఏంటంటే ఆ కామాఖ్యదేవి మీ ఇద్దరిని కలుపుతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యను అవ్వచ్చు, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి మూడో వ్యక్తిని అవ్వచ్చు. ఇట్లా భార్యాభర్తల మధ్య కొంతమంది ఉంటూ ఉంటారు, లేకపోతే మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని పట్టించుకోకుండా ఉంటారు. ఇలా కారణాలు ఏది ఏమైనా కానివ్వండి, అలా మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్యను తీసేసి కామాఖ్యదేవి మీ ఇద్దరిని ఖచ్చితంగా కలుపుతుందన్నమాట. కామాఖ్యదేవి చాలా మహిమ గల దేవతండి. కాబట్టి మీరు వాళ్ళ పేరును ప్లస్ కామాఖ్యదేవి, ఇట్లా కృష్ణ కామాఖ్యదేవి, కృష్ణ కామాఖ్యదేవి అని చెప్పి మీరు చెప్పుకోండి. మనసులో అలా వాళ్ళ పేరుని చెప్పుకోండి, మీరు బయటికి చెప్పుకోవాల్సినటువంటి పని లేదు. ఇది మీరు రోజులో ఎన్నిసార్లైనా చేయొచ్చు, కానీ చెప్పుకున్నప్పుడల్లా 11 సార్లు చెప్పుకోండి. ఇలా చేయటం వలన వాళ్ళు ఏ కారణాల వల్ల మిమ్మల్ని పక్కన పెట్టేసినా సరే ఖచ్చితంగా మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. వాళ్ళు కూడా మీకు మానసికంగా మనిషి పరంగా కూడా దగ్గర అవుతారనమాట. కాబట్టి చాలా శక్తివంతంగా ఈ మాట అనేది మీకు పనికి వస్తుంది. ఎంతోమంది చేసి కూడా రిజల్ట్ను పొందారు. అలాగే చాలామంది కూడా అంటే ఇలాంటివి ఏంటంటే ఖర్చు లేని పరిహారాలకు పవర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఇవి కొంతమంది దేవతలకు సంబంధించినటువంటి మాటలు కాబట్టి చాలా పవర్ఫుల్. ఇది నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకం లేకుండా చేస్తే మాత్రం మీకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. అలాగే మీకు ఇది చేసిన తర్వాత మీకు ఎవరైతే ఫోన్ చేశారో లేకపోతే ఎవరైతే కలుసుకున్నారో ఇష్టమైనటువంటి బంధము, అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అర్థమైంది కదండి 11 సార్లు ఏ మాటను చెప్పాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.